నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో మకర రాశి వారందరికీ ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మళ్ళీ కొంచెం సంతోషంగా ఉండేటువంటి రాసుల పరిస్థితుల్లోకి వస్తున్నాం.
అవునా బాగుందన్నమాట అయితే.
మకర రాశి వాళ్ళకు కూడా జూన్ నెలలో చాలా బాగుంది నాన్న. చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. నిదానంగా పనులు ప్రారంభమవుతాయి. వీళ్ళు ఊహించినంత ఫాస్ట్ అప్ అవుతాయి, చాలా స్పీడప్, హండ్రెడ్ పర్సెంట్ తొందరగా పనులు అయిపోయేటువంటి పరిస్థితి. వీళ్ళు ఒక పది రోజులు ఈ పని పూర్తి చేయగలం అని స్టార్ట్ చేస్తే మూడో రోజు పని అయిపోయి హాయిగా ఇంకో పని, కొత్త పని పని ప్రారంభించుకునేటువంటి పరిస్థితి వరకు వస్తుంది. అంత స్పీడప్ అవుతుంది పనులు. అలాగే వీళ్ళు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి అన్ని బాధలకి ఫుల్ స్టాప్ అని చెప్పుకోవచ్చు. జూన్ నెల రావాల్సిన డబ్బులు కావచ్చు, ఆర్థికంగా బాధపడటం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వృత్తి వ్యాపారాలు కావచ్చు, సినీ పరిశ్రమ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అలాగనే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ శుభతరుణంగా మకర రాశి వారికి జూన్ నెల మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా మారబోతున్నారు, దాంట్లో అనుమానమేం లేదు. దీర్ఘకాలిక రోగాలు కూడా నయమయ్యేటువంటి పరిస్థితి, అంటే మానసికంగా ప్రశాంతంగా ఉండబోతున్నారు, శారీరకంగా రెండూ కూడా. అలాగే వివాహ వ్యవహారాల విషయానికి వస్తే తప్పనిసరిగా వీళ్ళకు ఉండేటువంటి కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా అనుకూలత ఎక్కువగా ఉంది కాబట్టి వివాహ సంబంధాల విషయంలో కూడా మంచి సంబంధాలు కుదురుతాయి, మంచి పిల్లలు కుదురుతారు, సత్సంబంధాలు ఉంటాయి. వివాహం అయిన తర్వాత కూడా వైవాహిక జీవితాన్ని కూడా ఆనందంగా గడిపేటువంటి పరిస్థితుల్లో మంచి కుటుంబం నుంచి వచ్చేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు తప్పనిసరిగా వీళ్ళకి దొరికేటువంటి పరిస్థితి. అలాగే వివాహం ముందుగా కుదిరింది, డబ్బులు లేవు, ఖర్చు ఎలా పెళ్లి చేస్తామనుకునేటువంటి వాళ్ళ పెళ్లిళ్ళు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఏదో ఒక విధంగా వీళ్ళ చేతికి డబ్బులు చేతికి అందడం, ఇంట్లో వివాహ శుభకార్యాలు చేయటం, కాకపోతే మిగులుతాయా లేవా తీసి పక్కన పెడితే ఎక్కడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా డబ్బులు చేతికి చక్కగా అందుతాయి. మంచిగా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి శుభకార్యం ప్రశాంతంగా జరిగిపోతుంది. అంతమించి కావాల్సిందే ఉంది. టెన్షన్ పడుతున్న వాతావరణం నుంచి ఆనందదాయకంగా మారుతుంది కదా. అలాగే ఉద్యోగ వ్యవహారాలలో ప్రమోషన్స్ రావు, కానీ ఉన్నత అధికారుల దగ్గర నుంచి మాత్రం మంచి మన్ననలు పొందుతారు.
కానీ దీంట్లో శత్రు బాధలు కూడా ఉంటాయి. నాకు ఉద్యోగం తోటి వాళ్ళతో అనవసరమైనటువంటి విషయాల్లో గొడవలు పడటం, వాళ్ళు పెద్దవాళ్ళకి అంటే ఉన్నతాధికారులకి మీ గురించి ఎంత చెడుగా చెప్పినా కూడాను వాళ్ళ చెవికి ఎక్కకుండా మీరు చేసేటువంటి పని మాత్రమే వాళ్ళ దృష్టిలో పడితే మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటారు. అది ఇంకాస్త పక్క వాళ్ళకి ఇంకాస్త కనుకొట్టుగా ఉంటుంది, ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు మీ మీద పడి. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏదైనా అంటే ఒకటే నాన్న, రహస్యంగా ఉంటే ఏది ఉండదు. ఎప్పుడైతే బట్టబయలు చేసుకుంటామో ఆటోమేటిక్ ఎదుటి వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు,
అవకాశం ఇచ్చినట్టు కూడా
కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇట్లాంటి వ్యవహారాల్లో. మీ సొంత వ్యవహారాలు రహస్యాలు ఎదుటి వాళ్ళకి చెప్పి మీ అంతటా మీరు నరఘోష పెంచుకునేటువంటి ప్రయత్నం మాత్రం చెయ్యకండి అని చెప్తా. అలాగే ఏదైనా ప్రమోషన్స్ రావడం కష్టం, కానీ ట్రాన్స్ఫర్లు మాత్రం కోరుకున్న చోటుకి జరుగుతాయి, మంచిగా సానుకూలంగా ఉంటాయి. దానివల్ల మీరు అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ తప్పితే, అది ఒక్క లాభం తప్పితే ఆర్థికంగా పెద్ద లాభాలు అయితే ఉండవు ఉద్యోగ వ్యవహారాలు. రాజకీయ నాయకులకు కూడా శత్రు బాధలు పెరిగేటువంటి అవకాశం, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి నుంచి కొంచెం డౌన్ ఫాల్స్ ఎదురయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శత్రువులు కాచుకొని ఉన్నారు, ఎప్పుడు దొరుకుతారా, ఏ రకంగా వీళ్ళని దెబ్బతీద్దామా అని. ఇప్పుడు ఫిజికల్గా కాకపోయినా మెంటల్గా ఇచ్చేయచ్చు కదా రాజకీయ పరంగా, అవే ఎక్కువ ఉంటాయి ఎత్తుగడలు. సో కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి, కొంతవరకు బెటర్మెంట్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి వస్తే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఆర్థికంగా లాభాలే లాభాలు, లాభాలే లాభాలు. వాళ్ళు ఎంత ఈ ఇక్కడి నుంచి ఒక మాట చెప్పానంటే, ఇంతవరకు రియల్ ఎస్టేట్లో మకర రాశిలో ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇక మనకి ఇది అచ్చి రాదు, మొత్తం ఆపేద్దాం, ఉన్న స్థలాలు అమ్ముకొని మన డబ్బులు మనం తీసుకున్నామనే అనుకునే స్థాయి నుంచి మీకు వచ్చేటువంటి లాభాలు ఎలా ఉంటాయంటే, వెంటనే రెండు మూడు కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేసి మరలా వెంచర్లు వేసేంత లాభాన్ని పుంజుకోబోతున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు బ్రహ్మాండంగా. అలాగే అసలైన వాళ్ళు రైతు బిడ్డలు, రైతన్నలు, వీళ్ళకి కూడా చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది ముఖ్యంగా. కానీ దీంట్లో ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రక్త సంబంధమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కొంత ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి కూడాను. అలాగే ముఖ్యంగా చెప్పాలి అంటే దీంట్లో అతిగా నమ్మడం అనేటువంటిది కొంచెం తగ్గించండి. అందులోనూ మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి, ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి గొడవలు జరిగి పరువు కొంచెం పరువు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా అవసరం ఆ విషయంలో మాత్రం. అలాగే సినీ పరిశ్రమ ఉన్నతంగా ఉండేటువంటి పరిస్థితులు, కానీ వీళ్ళకి కొంచెం వాహన ప్రమాద యోగాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంది సినీ పరిశ్రమ వాళ్ళు. కానీ ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్తారు, మంచి ఇది ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళలో ఇందాక మనం చెప్పుకున్నాం, కొంతమంది సింహరాశి వాళ్ళు, తుల కన్యారాశి వాళ్ళు ఉంటారని వాళ్ళతో పాటు సమానంగా మరలా మకర రాశి వాళ్ళు ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళ సంఖ్యలో అధిక మంది, అధిక ఎక్కువ శాతం మకర రాశి వాళ్ళు ఉండడానికి, మంచి ఉద్యోగాలు, మంచి విద్యా అవకాశాలు పొందడానికి మంచి రాశిగా మకర రాశిని చెప్పుకోవచ్చు జూన్ నెల మొత్తం కూడా. అలాగే ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉండేటువంటి వాళ్ళందరికీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి నాన్న. ఇలాంటి సమస్యలు తొలగిపోవాలి అనుకుంటే చక్కగా మంగళవారం రోజున దుర్గా అమ్మవారికి ఒక మూడు నిమ్మకాయలు పెట్టి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించుకొని కుంకుమ తెచ్చుకొని రోజు బొట్టు పెట్టుకోండి. ఈ మూడు నిమ్మకాయలు కూడా తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి కట్టండి. సింపుల్, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక మంగళవారం అర్చన చేయించండి, మిగిలిన మంగళవారాలలో వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని రండి చాలు అమ్మవారికి. ఒక్క మంగళవారం కుంకుమార్చన చేయించి నిమ్మకాయలు కట్టేసండి, కుంకుమ తీసుకొచ్చి రోజు బొట్టు పెట్టుకోండి. ప్రతి మంగళవారం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని రండి. మీకు ఉండేటువంటి సమస్త సమస్యలు కూడా తొలగిపోతాయి, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది మకర రాశి వారికి.
బాగుంది ఈ రాశి వారికి కూడా.
బాగుంది, చాలా బాగుంది.
చిన్న చిన్న జాగ్రత్తలు ఎలాగో చెప్పారు, మంచి పరిహారం కూడా చెప్పారు. నమస్తే గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.